నేను ఎక్కడి నుంచి వచ్చాను? పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు కదండి మళ్ళీ. ఈరోజు నా సాక్ష్యాన్ని చిన్నగా మీతో పంచుకుంటాను. మీరు నా స్లాంగ్ని అర్థం చేసుకోవాలి, ఎందుకంటే నేను Ballari నుంచి రాలేదు. నేను ఆంధ్రప్రదేశ్ తణుకు వెస్ట్ గోదావరి నుంచి వచ్చాను కాబట్టి నేను కొంచెం మాటను సాగదీసి మాట్లాడతాను. అర్థం కాకపోతే నన్ను అడగండి, మీరు కొంచెం నా యాస్తో భరించాలి. నేను పెద్ద ప్రీచర్ని కాదండి, నాకు చక్కగా మాట్లాడడం కూడా రాదు. కాబట్టి నేను నా స్నేహితులతో లేకపోతే మా కుటుంబంతో ఎలా మాట్లాడతానో అలాగే మీతో నా సాక్ష్యాన్ని పంచుకుంటాను. ముఖ్యంగా తెలుగులో వచ్చినప్పటికీ ఒక ప్రీచర్ లాగా లేకపోతే ఒక బోధకుల్లా బోధించడం నాకు రాదు. కాబట్టి చిన్న చిన్న మాటల్లోనే చెప్తాను, కొన్ని విషయాలు మాత్రమే చెప్తాను, మీకు బోర్ కొట్టనివ్వను. నేను పుట్టడం పెరగడం కూడా ఒక క్రైస్తవ కుటుంబంలోనే పుట్టి పెరిగానండి. నా తండ్రి ఇదివరకు ఇంచుమించు 15 సంవత్సరాలు గిరిజనుల మధ్య సేవ చేశారు. ఆయనకి దేవుడు గిరిజనులకి పిలుచుకున్నాడు. అందుకే ఆయన చాలా చక్కగా పాటలు పాడతారు, చాలా మంచిగా ఆరాధన చేయగలరు. కానీ ఎప్పుడైతే ఆయన పెళ్లి చేసుకున్నారో, మేము పుట్టామో, కుటుంబ బాధ్యతల వల్ల ఆయన హాస్పిటల్లో పనిచేయడం మొదలుపెట్టారనమాట. అయితే మా కుటుంబంలో మేము అందరూ ఏమని నమ్ముతారంటే, నేను మా తండ్రి ఒకటి, మా అమ్మగారు మేము ముగ్గురం అండి. నేను పెద్దదాన్ని, నాకు తమ్ముడు ఉన్నాడు, వాడి పేరు మెతుశాల. ఒక చిన్న చెల్లి ఉంది, అది చాలా లేటుగా పుట్టింది, 3 సంవత్సరాలు అంతే తనకి. తన పేరు హదస. మేము ముగ్గురు మా తల్లిదండ్రులకి. అయితే మా కుటుంబాన్ని అందరూ ఏమంటారంటే, నేను మా తండ్రి మేమిద్దరం సేవకి బలంగా వాడబడుతున్నాం అందరికంటే అని ప్రతి ఒక్కరు మా కుటుంబాన్ని అనేవారు అనమాట. అది ఇప్పుడు. కానీ నేను ఒకప్పుడు జీవితాన్ని, ఒకప్పుడు విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటే, ఇప్పుడు నేను చాలా బుద్ధిమంతురాలాగా లేకపోతే చాలా మంచిగా మీ అందరికి కనిపిస్తున్నాను. కానీ ఒకప్పుడు మీరు చూసుంటే నిజంగా నన్ను ఈ మాట అనేవారు కాదు. నేను 9th class లేకపోతే 8th class చదువుతున్న సమయంలో తెలుసు కదండి, అప్పుడే వయసుకు వస్తారు పిల్లలు, వచ్చిన తర్వాత ఆ లోకానుసారమైన వాటిలోకి వెళ్తారు. నేను తాగడాలో లేకపోతే సిగరెట్ కాల్చడాలు అవి ఇవి చేయలేదు, కానీ దానికన్నా ఎక్కువ చాలానే చేశాను. ముఖ్యంగా నా తల్లిదండ్రులు బాధ పెట్టడం అన్నమాట. నేను ఒక తప్పు చేశాను. ఆ తప్పు చేసినప్పుడు ఏమైందంటే, మా తండ్రికి నాకు గొడవ ఇంచుమించు మేము 4 సంవత్సరాలు మాట్లాడుకోవడం మానేసాము. నేను చేసిన తప్పుకి నేనెక్కడా నా జీవితం పాడైపోద్దని ఆయన నాకు చెప్తుంటే నేను పట్టించుకోకుండా ఆ లోకానుసారమైన విషయాల్లో ఉండి నేను మా నాన్న ఎదిరించాను, మా తల్లిని ఎదిరించాను, ఎన్నోసార్లు వాళ్ళ హృదయాల్ని గాయపరిచాను. ఒక ఇంట్లో పెద్ద బిడ్డగా ఉండి. అయితే నేను మా నాన్న మాట్లాడుకోలే. అప్పుడు నేను అనుకున్నా మొదట, ఇంకా ఎక్కడికి వెళ్ళినా మా నాన్నకి చెప్పక్కర్లేదు, నేను ఎంచక్క నాకు నచ్చినట్టు తిరగొచ్చు, మా నాన్నని ఏమండో అని అనుకునేదాన్ని. అయితే అలా సంవత్సరం గడిచింది. తర్వాత ఎప్పుడైతే నా స్నేహితులు వాడి తండ్రితో ఫోటోలు దిగి వాడి స్టోరీస్లో లేకపోతే స్టేటస్లో పెట్టడం చూశానో నాకు చాలా బాధ అనిపించేది. అదేంటి నాకు ముందు నచ్చింది కదా, ఇప్పుడు ఎందుకు బాధ అనిపిస్తుంది అని అనుకున్నాను. అనుకుని కానీ దగ్గరికి వెళ్ళి డాడీ అని పిలిచే ఆ ధైర్యం కానీ ఆ అర్హత కానీ నాకు లేదని నేను అనుకున్నాను. నన్ను చిన్నప్పటి నుంచి దేవుడు చాలా బలంగా వాడుకున్నాడండి. చిన్నప్పటి నుండి నేను సంఘానికి వెళ్ళేదాన్ని, చిన్నప్పటి నుండి పాటలు పాడేదాన్ని, చిన్నప్పటి నుంచి కూడా నాకు పిల్లల మినిస్ట్రీ అంటే చాలా ఇష్టం. నేను చిన్నప్పటి నుంచి డ్యాన్స్ చాలా ఇష్టంగా నేర్చుకున్నాను, ఇష్టంగా వేసేదాన్ని. నేను సిగ్గుపడను. నన్ను రోడ్డు మీద నుంచోబెట్టి దేవుని కోసం నాట్యం ఆడమన్నా, ఆయన సువార్త చేయమని నేను చేసేదాన్ని. కానీ నేను ఎప్పుడైతే నా యవ్వన కాలంకి వచ్చి నేను పడిపోయానో నా జీవితంలో నా ప్రతిదీ కోల్పోయాను. నా వయసు చిన్నదే అవ్వచ్చు, ఆ సమయంలో నా తండ్రితో బంధాన్ని కోల్పోయాను, నా తల్లిదండ్రులను ఏడిపించాను, మా ఇంట్లో సమస్యలు రావడం మొదలుపెట్టినాయి. అయితే ఒకరోజు ఇంకా నాకు దేవుడు అంటే ఇష్టం లేదు. చాలా సంవత్సరాలు ఆయనతో మాట్లాడడం మానేశాను, ఆయన సేవ చేయడం మానేశాను. అయితే ఒకరోజు ఏమైందంటే మినీ DTS అని చెప్పి ఇప్పుడు మేము అందరం చేస్తున్న ట్రైనింగ్ లాంటిది ఒక 10 రోజులు మా ఊర్లో పెట్టారు మా పాస్టర్ గారి ద్వారా. అయితే మా అమ్మగారు నన్ను ఎంతో బలవంత పెట్టింది, ఎల్లు ఎల్లు అని చెప్పింది. కాబట్టి సర్లే ఒక 10 రోజులే కదా కళ్ళు మూస్తే వెళ్తే అయిపోద్ది అని చెప్పి వెళ్ళి కూర్చున్నాను అక్కడికి నేను. అయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాపిక్ ఉంటుందండి. అయితే ఒక టాపిక్ వచ్చింది, దాని పేరేంటంటే ఫాదర్ హార్ట్ ఆఫ్ గాడ్, పరలోకపు తండ్రి యొక్క హృదయము. అయితే ఆ యొక్క స్పీకరు, ఆ బోధకుడు మాకు ఒక ఉత్తరం ఇచ్చాడు. అదేంటంటే, ఇది ఒక ప్రేమ లేఖ నీ పరలోకపు తండ్రి దగ్గర నుంచి అని. నేను చదవలేదు ముందు, ఏంటి పరలోకపు తండ్రి లెటర్ రాయడం ఏంటి, వీళ్ళ కథ రాసింది అని చెప్పి అనుకున్నాను. అయితే అందరూ చదువుతూ ఏడుస్తుంటే ఎందుకు ఎంత ఏడ్చేలా అక్కడ ఏముందని చెప్పి నేను చదవడం మొదలుపెట్టాను. ఆ ఉత్తరంలోని బైబిల్లో ప్రతి ఒక్క వచనము దేవుడు మన గురించి ఏమైతే మాట్లాడుతున్నారో ఆయన ప్రేమ గురించి ప్రతి ఒక్క వచనం తీసి ఆ ఉత్తరంలో రాశారండి. నేను అది చదువుతున్నప్పుడు నా కళ్ళంటే నీళ్ళు ఆగలేదు. నేను ఎంత బాధపడ్డానంటే, ఎంత కృంగిపోయానంటే, దేవుడా నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావా, ఇప్పటి వరకు నేనైనా ఇలా అనుకున్నాను, ఇప్పటి వరకు నన్ను ఎవడో ప్రేమించట్లేదు అనుకున్నాను ప్రభా, తల్లిదండ్రులు ప్రేమించట్లేదు అనుకున్నాను, అన్నీ కోల్పోయాను అనుకున్నాను, నాతో ఇప్పటి వరకు నువ్వు ఉన్నావా అని చెప్పి ఆయన నాకు బయలుపరిచారు. ఇంకొక విషయం ఏంటంటే, నేను ఎప్పుడైతే కోపడతానో, ఎప్పుడైతే నాకు బాధ వస్తుందో, ముందు నేను చేసే పని ఏంటంటే నా చేతులు కోసుకోవడం.
ముందు నేను చేసే పని నా శరీరాన్ని గాయపరచుకోవడం. అమ్మ నాన్న తిట్టారా చేతులు కోసుకుంటా, లేకపోతే వెళ్ళి గోడను గుద్దేదాన్ని. అదొక మానసికమైన పరిస్థితిలో, ఒక మానసికమైన రోగంతో బాధపడేదాన్ని ఇదివరకు. ఇంకా నేను చేసే పనులకి వారు నన్ను తిట్టడం కూడా మానేశారు. కానీ నేను ఎప్పుడైతే తండ్రి యొక్క ప్రేమను తెలుసుకున్నానో నాకు చాలా బాధ అనిపించిందండి. ఆయన నన్ను ఎంత చక్కగా ఎంత మంచిగా చేసినప్పుడు ఆయన ఇచ్చిన ఈ ఆలయంలో ఆయన నివసిస్తారు. అలాంటి ఆలయాన్ని నేను పాడు చేసుకున్నాను ప్రవ్వా, నన్ను క్షమించవా ప్రవ్వా అని చెప్పి నేను ఎంతగానో బాధపడ్డాను. కానీ నాకు ఆ టాపిక్ గురించి ఇంకా తెలుసుకోవాలి అని అనిపించి నేను మా తండ్రితో నేను డిటిఎస్కి వెళ్తాను నాన్న అని చెప్పి మా అమ్మతో చెప్తే మా అమ్మ మా తండ్రికి చెప్పింది. మా నాన్న చాలా ఆనందపడ్డాడు, అప్పుడైనా నేను మారతానని. అలా నేను డిటిఎస్కి వచ్చాను 2 సంవత్సరాల ముందు. డిటిఎస్ అనేది ఒక బైబిల్ ట్రైనింగ్ అండి. ఇప్పుడు మేము చేస్తున్నారు కదా వాళ్ళ స్టూడెంట్స్, అలా నేను ఒకప్పుడు స్టూడెంట్గా వచ్చాను. వారం రోజులు Father Heart of God teaching, తండ్రి యొక్క ప్రేమ తెలుసుకున్నాను. అప్పుడు నాకు అర్థమైంది, ఈ లోకంలో ఉన్న తండ్రిని నేను అలా చూస్తాను, నా పరలోకంలో ఉన్న తండ్రిని కూడా ఆ విధంగానే నేను చూసానని అర్థమైంది. అప్పుడు దేవుడు నాకు ఆ టాపిక్తో మాట్లాడాడు. నా తండ్రికి నేను ఫోన్ చేసి, నా తండ్రికి ముందు నేను ఒక ఉత్తరం రాశానండి. ఎందుకంటే నాకు ఫోన్ చేసి ముందు మాట్లాడే ధైర్యం లేక ఆ ఉత్తరంలో ఏం రాశానంటే, డాడీ నిన్ను చాలా బాధ పెట్టాను కదా, నన్ను క్షమిస్తావా, ఒక కూతురుగా ఓడిపోయాను కదా, ఇన్ని రోజులు మాట్లాడకపోయినా కానీ ఏ రోజు నువ్వు నాకు డబ్బులు ఇవ్వడం మానలేదు, ఏ రోజు నా ఫీజు కట్టడం మానలేదు, ఏ రోజు కూడా నా బర్త్డే కూడా నాకు చాక్లెట్ కేక్ తీసుకొచ్చినందుకు నీకు thank you daddy, నీకేమిచ్చి రుణం తీర్చుకోగలను, నన్ను క్షమించవా డాడీ, నిన్ను ఒక గొప్ప స్థాయికి తీసుకెళ్తానని చెప్పి నేను రాసి I love you daddy అని చెప్పి నేను రాశాను. అయితే కానీ నాకు అది పోస్ట్ చేసే ధైర్యం లేదు. అప్పుడు మా అంకుల్ రెజీ, మా స్పీకర్, ఆయనకి అంకుల్ నా గురించి ఇది పోస్ట్ చేస్తారా, ఎందుకంటే నాకు ధైర్యం సరిపోవట్లేదు అంకుల్ అంటే, ఆయన నా గురించి ఆ ఉత్తరం పోస్ట్ చేస్తే మా నాన్నకి చేరిన తర్వాత ఇప్పటికి మా నాన్నది చూసి నాకు ఫోన్ చేసి ఆయన కళ్ళ నీళ్ళు తెచ్చుకుని నన్ను క్షమించారండి. ఆయన కూడా నన్ను క్షమాపణ అడిగారు. ఆయన ఒక్కొక్కసారి నన్ను తిట్టినాటికి లేకపోతే నన్ను అన్న మాటలకి క్షమాపణ అడిగారు. ఇద్దరం క్షమించుకున్నాం. ఇప్పటికీ కూడా ఆ ఉత్తరం మా నాన్నగారి పర్సులో అలాగే ఉంటుందండి, 2 సంవత్సరాలు అయినా కూడా. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఒక్కొక్కసారి క్షమాపణ అనేది మనం చాలా చిన్న చూపుగా చూస్తాము, కానీ క్షమిస్తే గొప్ప అద్భుత కార్యాలు జరుగుతాయండి. ఒకప్పుడు మాటలు అనేవారు మా కుటుంబాన్ని, ఎందుకంటే మా కుటుంబంలో ఆ ప్రేమ లేదు. కానీ ఎప్పుడైతే క్షమాపణ చోటు తీసుకుందో ఇప్పుడు మా కుటుంబం చాలా సంతోషంగా ఉందండి. నేను మా నాన్నకి చెప్పాను కదా, నిన్ను గర్వంగా నేను నీ తల నిలబెడతానని.
ఈరోజు ఆ రోజు నేను ఇచ్చిన మాట ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తే అక్కడ అందరూ మా నాన్నగారికి ఫోన్ చేసి నీ కూతురు ఇక్కడ అదరగొట్టేస్తుంది దేవుని సేవ అని చెప్తారు. మా నాన్న ఎంతగా ఆనందపడతాడో తెలుసా అండి మీకు. నేను మీకు ఏం చెప్పాలనుకున్నానంటే, ఒక్కొక్కసారి మన జీవితంలో కూడా నేను కోల్పోయాను, నా దగ్గర ఏదీ లేదు, లేకపోతే నన్ను బంధువులు వదిలేశారు, తల్లిదండ్రులు వదిలేశారు అని అనిపిస్తుంది. జీవితంలో ఆశ ఉండదు. అనేకమైన సార్లు నేను చనిపోదామని ప్రయత్నించాను, కానీ దేవుడు నన్ను పిలుచుకున్నాడు అన్న విషయం నేను మర్చిపోయాను. ఎప్పుడైతే మన జీవితంలో ఆశ ఉండదో, ఎప్పుడైతే మనం చనిపోవాలనుకుంటామో, ఎప్పుడైతే మన బాధలతో ముందుకెళ్తామో, అప్పుడు మాత్రమే నువ్వు దేవుణ్ణి ఒక ప్రత్యేకంగా ఆయన నువ్వు అనుభవించగలుగుతావండి. ఒకవేళ నా జీవితంలో నేను పుట్టినప్పటి నుంచి కూడా ఎలాంటి బాధలు లేకుండా, ఎలాంటి కష్టాలు లేకుండా చాలా పరిశుద్ధంగా ఉంటే నిజంగా నాకు దేవుడు అవసరం లేదు. నేను ఎప్పుడైతే కృంగిపోయానో, ఎప్పుడైతే నశించిపోతున్నానో అప్పుడు ఆయన ఒక ప్రేమ నాకు తెలిసింది. ఈరోజు మీ అందరి ముందు ఇలా నిలబడి నేను ట్రాన్స్లేట్ చేయగలను, నేను ఆరాధన నడిపించగలను, చిల్డ్రన్ మినిస్ట్రీ నడిపించగలను, ఏదైనా చేసే గొప్ప ధైర్యాన్ని దేవుడు నాకు ఇచ్చాడండి ఈరోజు. అది నా బలమో లేకపోతే నా జ్ఞానమో కాదు, కానీ నేను ఏం నమ్ముతానంటే ఏ యోగ్యత లేదు. ఇదివరకు కనీసం చర్చ్లో పాటలు పాడితే నేను పాడుతున్నానని ఎవరు పాడేవారు కాదు. అలాంటి యోగ్యత లేని నన్ను, ఎందుకు పనికిరా నన్ను ఆయన కృపను బట్టి ఆయన నన్ను ఎన్నుకున్నాడు కాబట్టి ఈరోజు మీ అందరి ముందు నిలబడి అనేకమైన రాష్ట్రాలకు వెళ్ళి నేను సేవ చేయగలుగుతున్నానండి. దేవుడు నా జీవితంలో అంత గొప్ప కార్యాలు చేసినప్పుడు మీ అందరి జీవితాలు ఎందుకు చేయడండి? కానీ మనం ఆయన్ని ఆహ్వానిస్తున్నామా? ఆయన నీ జీవితంలో పని చేయడానికి నువ్వు ఆయన ఆహ్వానిస్తున్నావా, ఆయనకు చోటిస్తున్నావా అనేది ముఖ్యమండి. ఇప్పుడు నేనేం పరిశుద్ధురాలను అయిపోయాను, నా తప్పులన్నీ వదిలేశాను అని నేను చెప్పట్లేదు. ఇప్పటికీ కొన్ని విషయాలు నేను మార్చుకోవాల్సి ఉన్నాయి. ఇది ఒక ప్రయాణం లాంటిదండి నా జీవితం. ప్రతిరోజు నేను చిన్ని చిన్ని అడుగులేస్తూ దేవునితో వెళ్తున్నాను. నేను నమ్ముతున్నాను ఆయన కడ వరకు నాతో ఉంటాడని. ఆయన నాతో ఉన్న దేవుడు ఖచ్చితంగా మీతో ఉంటాడు. యెషయా గ్రంథము 60 అధ్యాయము 22వ వచనంలోని, నేను తప్పు చెప్పకపోతే ఎలా ఉంటుందండి, నాకు ఇష్టమైన మాట అది. దేవుడు ఆయన అనుకూలమైన సమయంలో ప్రతిదీ జరిగిస్తాడని. నా విషయంలో అయితే అది ఇప్పుడు జరిగిందని నమ్ముతున్నాను. నేను ఇంకా అనేకమైన రాష్ట్రాలకు వెళ్ళి అనేక మందికి, నాలాగా చాలామంది మానసికంగా బాధపడుతూ ఉంటారు, వాళ్ళందరికీ సహాయం చేయాలి. నా సాక్ష్యం ద్వారా వారి జీవితాలు మార్చుకుని వారు అనేక మందిని మార్చాలి అనేది మాత్రమే నా యొక్క లక్ష్యం అండి. నేను దాని గురించే ముందుకెళ్తాను. మీరందరూ కూడా మీ అనుదిన ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
God.